గత నాలుగు రోజుల మునుపు మన కడప ఎమ్మెల్యే గారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను ఉద్దేశించి ఆక్రోశంగానూ మరి అదేవిధంగా ఆవేశంగానూ మాట్లాడిన తీరు చూస్తుంటే నిజంగా ఆశ్చర్యాన్ని గురి చేసిన పరిస్థితి మరి ఆవేశంగా ఆ ఆక్రోశంగా మాట్లాడిన మాటలు ఏంటంటే అన్ని అసత్యాలు ఏది కూడా ఒక్కటంటే ఒక్కటి కూడా నిజం మాట్లాడిన పరిస్థితి లేదు మరి ఆమె ఫ్రస్ట్రేషన్ లెవెల్ చూస్తూ ఉంటే తారాస్థాయికి చేరుకున్నట్టుగా నాకైతే అనిపిస్తూ ఉంది ఎందుకంటే వాళ్ళ అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారిని కూడా మనం చూస్తే ఆయన మాట్లాడినప్పుడు ఆమె అతని ఫ్రస్ట్రేషన్ లెవెల్స్ కూడా తారాస్థాయికి చేరుకుంటాయి మరి అధినాయకుని అనుసరించు అని అనుసరిస్తూ మరి ఈరోజు మన కడప ఎమ్మెల్యే గారు కూడా మరి ఆమె యొక్క ఫ్రస్ట్రేషన్ లెవెల్స్ కూడా తారాస్థాయికి చేరినట్టుగా నాకైతే అనిపిస్తుంది ఇవన్నీ కూడా చూస్తుంటే నాకైతే అనుమానం కలిగిస్తూ కలుగుతూ ఉంది ఆమె మాని మానసిక స్థితి బాగుందా లేదా అని చెప్పి నాకైతే అనుమానం కలుగుతూ ఉంది మరి అన్ని అసత్యాలు ఎందుకంటే వాళ్ళ అధినాయకుడు కూడా నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మీరు కూడా చూసింటారు ఆయన మాట్లాడినప్పుడల్లా ఒక్కటంటే ఒక్కటి కూడా నిజం ఉండదు ఎందుకయ్యా అని చూస్తే ఆయనకు ఒక మునీశ్వరి శాపం ఉందంట చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడైతే ఆయన నిజం మాట్లాడతాడో మరుక్షణమే అతని తలకాయి వెయ్యి మొక్కలు అవుతుందంట మరి అందుకు ఆయన ఎప్పుడు కూడా నిజం మాట్లాడు మరి ఇవాళ మన ఎమ్మెల్యే గారు కూడా అధినాయకుణ్ణి అనుసరిస్తూ మరి ఇవాళ నాకు కూడా అనుమానం కలుగుతుంది మరి మన ఎమ్మెల్యే గారికి కూడా ఎక్కడైనా ఏదైనా మునీశ్వరి మునీశ్వరుని శాపం ఏమైనా ఉందా అని చెప్పి నాకైతే అనుమానం కలుగుతూ ఉంది ఎందుకంటే ఒక్కటంటే ఒక్కటి కూడా నిజం మాట్లాడిన పరిస్థితి లేదు నిజాలు మాట్లాడండి అభివృద్ధి మీద మాట్లాడండి అభివృద్ధి మీద పోటీ పడండి ఈరోజు గర్వంగా చెప్పగలము ఎగరేసుకొని చెప్పగలము గత ఐదేళ్ల కాలంలో మేము చేసిన అభివృద్ధి ఐదు సంవత్సరాల కాలంలో వందల కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చి ఈ కడప నగరాన్ని అభివృద్ధి పదంలోకి ముందుకు తీసుకెళ్లడం జరిగింది ఈరోజు ఏడు రోడ్లు వైడనింగ్ ఇది ఒక సాహసోపేతమైన నిర్ణయం మరి అలాంటిది కడప నగరంలో ఎప్పుడు జరిగినటువంటి విధంగా ఏడు రోడ్లు వైడరింగ్ చేసే కార్యక్రమం చేశాం ఈ కడప నగరంలో ఎప్పుడు జరిగినటువంటి విధంగా పది సర్కిల్స్ మరి ఈరోజు డెవలప్ చేశాం మరి ఈరోజు కడపలో అత్యాధునికంగా ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ తీసుకురాగలిగాం ఒక క్యాన్సర్ హాస్పిటల్ తీసుకురాగలిగాం ఒక సైకియాటిక్ హాస్పిటల్ తీసుకురాగలిగాం మరి అదేవిధంగా కడప నగరంలో అనేక పార్కులను ఈరోజు డెవలప్ చేయగలిగాం ఎప్పుడు జరిగినటువంటి విధంగా పార్కులు డెవలప్ చే చేయడం జరిగింది మరి అదే కాకుండా మరి అన్ని సామాజిక వర్గాలకు సంబంధించిన శ్మశాలను కూడా ఆఖరికి అభివృద్ధి చేశాం మా ఐదేళ్ల కాలంలో మరి ఈరోజు గవర్నమెంట్ స్కూళ్ళు గవర్నమెంట్ బడులు ఈరోజు రూపురేఖలు మార్చగలిగాం ఐదేళ్ల కాలంలో మరి ఈరోజు కడప నగరంలో సుమారుగా పన్నెండు పిహెచ్సిలు తీసుకురా తీసుకువచ్చాం అన్ని ప్రాంతాల్లో కూడా ఆ ప్రాంత ప్రజలకు అక్కడే వైద్యం అందించాలని చెప్పి ఆ ఆలోచనతో కడప నగరంలో పన్నెండు పిహెచ్సిస్ తీసుకురాగలిగాం మరి ఎల్వి ప్రసాద్ ఐ హాస్పిటల్ని తీసుకురావ తీసుకొచ్చాం మరి పుష్పగిరి ఐ హాస్పిటల్ని తీసుకురావ తీసుకొచ్చాం ప్రతి డివిజన్లో కూడా కడప నగరంలో యాభై డివిజన్లు ఉన్నాయి ప్రతి డివిజన్లో కూడా కోట్లాది రూపాయలతో కోట్లాది రూపాయలతో మరి ఆ డివిజన్లో ఉండే ప్రజలకు మరి ఏదైతే మౌలిక సదుపాయాలు కల్పించగలిగాం సీసీ రోడ్లు అయితే ఏమి సీసీ డ్రైన్లు అయితే ఏమి మరి అదేవిధంగా అనేక ఓవర్హెడ్ ట్యాంక్స్ని కూడా కడప నగరంలో మరి నిర్మాణం చేశాం మరి అదే కాకుండా కడప నగరంలో వర్షపు నీళ్లు వస్తే మరి ఆ వర్షపు నీళ్లు వెళ్ళేదానికి అవకాశం లేదు కాబట్టి మరి అరవై తొమ్మిది కోట్ల రూపాయలు శాంక్షన్ తీసుకొచ్చి మరి అదేవిధంగా ఇరవై మూడు మరి స్ట్రాంగ్ వాటర్ డ్రైన్స్ని కూడా ప్రారంభం చేశాం మరి అదేవిధంగా రవీంద్రనగర్కు సంబంధించి మరి ఆ ప్రాంత ప్రజలు ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి మరి దానికి ఇరవై కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించుకొని రాగలిగాం మరి అదే కాకుండా బుగ్గ సంబంధించి ప్రతినిత్యం నాగరాజుపేట వాసులు అయితే ఏమి రవీంద్రనగర్ ప్రజల వాసులైతే ఏమి ఎప్పుడు కొద్దిపాటి వర్షం వచ్చినా కూడా తమ ప్రాణాలను బిక్కుబిక్కుమని అరచేతులో పెట్టుకొని మరి వాళ్ళ జీవనం కొనసాగించిన పరిస్థితి మనం చూశాం దాన్ని అధిగమిస్తూ యాభై ఎనిమిది కోట్ల రూపాయలతో మరి ఆ బుగ్గ ఇరుపక్కల మరి ఆ గోడని పూర్తి స్థాయిలో నిర్మాణం చేయగలిగాం మరి ఇరుపక్కల కూడా మరి దృంధి సుందరీకరణలో భాగంగా మరి ఇరుపక్కల కూడా మరి ఆ రోడ్లు వెయ్యాలని చెప్పి కూడా ఆ పనులు కూడా ప్రారంభించేశాం మరి ఇవాళ నేను ఒకటే మన ఎమ్మెల్యే గారికి నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను అనేక సందర్భాల్లో మీరు కూడా సాక్షులు మీరు కూడా ప్రత్యేక సాక్షులు ప్రతి నా ప్రెస్ మీట్లో కూడా నేను ఎమ్మెల్యే గారికి సవాలు విసిరుస్తూనే ఉన్నాను అభివృద్ధి మీద మాట్లాడండి మీరు ఈ ఒకటిన్నర సంవత్సరాల కాలంలో మేము గత ఐదేళ్ల కాలంలో ఏం చేశామని చెప్పి ఈరోజు శ్వేతపత్రం చెప్పి విడుదల కూడా చేశాం ప్రతి సందర్భంలో కూడా చెప్తూనే ఉన్నాం మరి మీరు ఈ ఒకటిన్నర సంవత్సరం కాలంలో మీరు ఏం నిధులు తీసుకొచ్చారు ఈ కడప నగరానికి మీరు ఏం అభివృద్ధి చేశారో చెప్పమంటే దానికి సమాధానం ఉండదు దానికి సమాధానం ఉండదు వాళ్ళు చెప్పుకునేది చెప్పుకునేది ఏంటంటే బుగ్గవంక బుగ్గవంకలో చెట్లు పెరికాం ఏమి బుగ్గవంకలో చెట్లు పెరికాం ఎంత యాదానికి ఎంత ఖర్చు పెట్టారు అంటే మూడు కోట్ల అరవై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి బుగ్గ వంకలో చెట్లు పెరికారంట ఇది అభివృద్ధి వాళ్ళు చేసింది ఒకటిన్నర సంవత్సరాల కాలంలో ఈరోజు చూస్తే మళ్ళీ ఈరోజు నాలుగు నెలలు అయింది నాలుగు నెలలు మళ్ళీ యథాతథ స్థితి ఉంది ఈరోజు బుగ్గ వంకలో మళ్ళీ ఏం చేస్తారంటే మళ్ళీ చెట్టు పెరికే దానికోసం మళ్ళా మూడు కోట్ల రూపాయలు అంటే బుగ్గ వంకని మరి ఈరోజు మన ఎమ్మెల్యే గారు ఒక పేటి ఏంటి ఏటీఎం కార్డుగా వాడుకుంటున్నారు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆ ఏటీఎం మిషన్లో కార్డు పెడితే మూడు కోట్ల డబ్బులు వస్తాయి మరి ఆ రకంగా బుగ్గ వంకను ఒక ఏటీఎం కార్డుగా వాడుకుంటున్న పరిస్థితి ఈరోజు కడప నగరంలో స్పష్టంగా కనిపిస్తుంది మరి ఇవాళ నేను ఒకటే అడుగుతున్నా ఎమ్మెల్యే గారికి మరి వాళ్ళు భార్యాభర్తలకు ఇద్దరు కూడా అడుగుతున్నాను మరి ఏదైతే కడప నగరానికి శాశ్వత నీటి పరిష్కారం చేయాలని చెప్పి ఒక తలంపుతో మరి ఆనాటి ముఖ్యమంత్రి మన నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఒప్పించి మరి ఏదైతే బ్రహ్మసాగర్ నుంచి వన్ పాయింట్ ఫైవ్ టీఎంసీ కడప నగరానికి తాగునీటి కోసం ఒక జీవోని తీసుకొచ్చి ఐదు వందల డెబ్బై కోట్ల రూపాయలు మరి శాంక్షన్ కూడా చేయించడం జరిగింది మరి ఇవాళ నేను ఈ ఎమ్మెల్యే గారికి మరి వాళ్ళ భర్త గారికి నేను అడుగుతున్నా మరి మీకు అభివృద్ధి మీద ధ్యాస ఉంటే మరి ఎందుకు మరి ఆ పనులు ఎందుకు ప్రారంభించడం లేదు కడప నగరానికి శాశ్వత నీటి పరిష్కారం చేయాలని చెప్పి ఎందుకు మీరు ఆలోచన చేయడం లేదు అంటే మా చిత్తశుద్ధి ఆనాటి ముఖ్యమంత్రి మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఒప్పించి కడప నగరానికి శాశ్వత నీటి పరిష్కారం కావాలి ఇక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారని చెప్పి మరి అన్ని విధాలుగా సోర్సెస్ అన్నీ కూడా పర్యవేక్షించి మరి అధికారులు మరి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చిన ఏదైతే బీపీఆర్ ప్రకారంగా ఐదు వందల డెబ్బై కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించడం జరిగింది మరి ఆ టెండర్ స్టేజ్ టెండర్ స్టేజ్కి కూడా రావడం జరిగింది మరి అలాంటి పనులు ఎందుకు ముందుకు తీసుకెళ్ళలేకపోతున్నారు అంటే మీకు అభివృద్ధి మీద దేశ లేదు మరి మీరు చేసింది ఏమిటయ్యా అంటే చేసింది ఏంటయ్యా అంటే అభివృద్ధి మీద దాసలేదు ఈ ప్రాంత ప్రజలు వాళ్ళు ఏదైతే ఇబ్బందులు పడుతున్నారో మరి వాళ్ళ ఇబ్బందులను దూరం చేయాలని దాసలేదు కానీ చేసింది ఏంటంటే ఈ కడప నగరానికి ప్రథమ పౌరుడు కడప నగరానికి ప్రథమ పౌరుడు మేయర్ గారి మీద ఇంటి మీద చెత్త వేసి చెత్త రాజకీయాలు తీసుకొచ్చారు ఈ కడప నగరం ఎప్పుడు లేని సంస్కృతి చెత్త సంస్కృతిని తీసుకొచ్చారు మరి అదే కాకుండా ఈరోజు మీరు చేసింది ఏంటి ఒక బ్యాచ్ని తయారు చేశారు ఏంటి ఆ బ్యాచ్ అంటే దండుపాలెం బ్యాచ్ దండుపాలెం బ్యాచ్ని తయారు చేశారు ఆ దండుపాలెం బ్యాచ్ ఏం చేస్తున్నారంటే ఈ కడప నగరాన్ని పంచుకున్నారు ఈ ఏరియా ఈ ఏరియా నాది ఈ ఏరియా నాది అని చెప్పి కడప నగరాన్ని పంచుకొని మరి ఈరోజు వాటాలు వేసుకొని మరి ఆ ప్రాంత ప్రజలకు భయభ్రాంతులకు గురి చేసి మరి వాళ్ళని ఇబ్బంది పెట్టి మరి ఇతర పార్టీల నాయకులకు ఇబ్బంది పెట్టి వాళ్ళ పబ్బం గడుపు గడుపుకుంటున్నారు ఈ దండుపాలెం బ్యాచ్ ఒక్కసారి నేను కూడా కడప ప్రజలకు ఒక్కసారి ఆలోచించమని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను మరి ఇలాంటి బ్యాచ్ భవిష్యత్తులో వీళ్ళు కార్పొరేటర్లు గాను మరి ప్రజాప్రతినిధులు గాను మా కర్మగాలి వస్తే మరి కడప నగర పరిస్థితి ఏ విధంగా ఉంటుందో మరి ఈ కడప నగర ప్రజల పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి కడప నగర ప్రజలు ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది మరి ఇవాళ మనము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ఏదైతే కార్పొరేషన్ అయినట్టు నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు మన చేతుల్లోనే ఉంది మరి ఏనాడు కూడా ఎవరిని కూడా ఇబ్బంది పెట్టిన దాఖలాలు లేవు ఈ నగరాన్ని అభివృద్ధి పదంలోకి ముందుకు నడిపించాలని చెప్పి మా యొక్క కార్యకర్త కానుంచి పై నాయకుని వరకు కూడా మరి ఆ స్థాయిలో ముందుకెళ్ళాం కానీ మరి ఈ రకంగా ప్రజల్ని ఇబ్బంది పెట్టాలి అని ఏ కోశానో కూడా ఎవరు కూడా ఆలోచన కూడా చేయనటువంటి విధంగా మరి ఈరోజు ఈ దండుపాలెం మ్యాచ్ వివరిస్తున్న పరిస్థితి మరి ఈరోజు కడప నగర ప్రజలే మాట్లాడుకోవడం జరుగుతుంది మరి మొన్న సమావేశంలో మన ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ నన్ను లక్షల దావత్లకు వెళ్ళానని చెప్పి మాట్లాడడం జరిగింది నిజంగా దావత్ అంటే అర్థం కూడా తెలియని ఏం చెప్పాలో మీరే నిర్ణయించుకోండి దావత్ అంటే అర్థం కూడా తెలియని వాళ్ళు ఈరోజు మాట్లాడుతున్నారు మరి ఇవాళ నేను కూడా గర్వపడుతున్నాను ఇన్ని లక్షల మంది ఇన్ని లక్షల మంది దావత్ అంటే ఆహ్వానం ఇన్ని లక్షల మంది నన్ను వాళ్ళ కుటుంబ సభ్యుల ఒక్కరిగా భావించడం వల్లనే ఇన్ని లక్షల మంది నన్ను ఆహ్వానించారు కదా ఇదే చిన్న విషయమా ఇన్ని లక్షల మంది నన్ను ఆహ్వానించారంటే వాళ్ళు వాళ్ళందరూ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు నేను కూడా ఒక సభ్యుడని భావించి మరి నన్ను ఆహ్వానించడం జరిగింది ఈరోజు గర్వపడుతున్నాను నేను వాళ్ళ అభిమానానికి జోహార్లు ఎందుకంటే నా నేను ఒక ప్రజాప్రతినిధిగా నా కర్తవ్యం నా బాధ్యత వాళ్ళ కష్టాల్లో పాలు పంచుకుంటాను వాళ్ళ సుఖ సంతోషాల్లో పాలు పంచుకుంటాను ఖచ్చితంగా పాలు పంచుకుంటాను ఎవరు ఎన్ని మాటలు అన్నా ఎందరూ ఎంత వ్యంగ్యంగా మాట్లాడినా నేను ఖచ్చితంగా ఒక ప్రజాప్రతినిధిగా నా కర్తవ్యం నా బాధ్యత నన్ను అభిమానించే పేదవాడైనా ఎవడైనా నన్ను ఆహ్వానిస్తే ఖచ్చితంగా నేను వెళ్తాను పూరి గుడిసైనా ఎక్కడైనా నేను వెళ్తాను ఇది నా సంస్కృతి మరి ఎందుకో మన ఎమ్మెల్యే గారికి కడుపు మంట ఎందుకో ఇప్పుడు ఎవరు కూడా వాళ్ళు ఆహ్వానం ఆహ్వానించడం లేదేమో ఆమెను పిలవడం లేదేమో మరి ఇంకొక విషయం ఏమంటే మన ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ మరి శ్రీనివాసులు రెడ్డి గారు కూడా మాట్లాడుతూ నేను కటింగ్లు చేసుకొని తిరుగుతుంట్రా అంట అంటే కటింగ్ భాష అని కూడా పేరు పెట్టారు నిజంగా ఎవరైనా ఒక మంచి కార్యక్రమం చేసేటప్పుడు ఎవరిని ఆహ్వానిస్తారండి హస్తవాసి ఎవరి హస్తవాసి బాగుంటే వాళ్ళని ఆహ్వానిస్తారు ఇన్ని లక్షల మంది నన్ను పిలిచారంటే నా హస్తవాసి బాగుంది కాబట్టే అంతమంది నన్ను ఆహ్వానించడం జరిగింది మరి వాళ్ళు వాళ్ళ శుభకార్యాలు మరి వాళ్ళ ఏదైతే ప్రారంభోత్సవాలు కూడా మరి చేసుకోవడం జరిగింది ఒక నిమిషంగా మంచి హస్తవాసి కాబట్టే మరి ఇవాళ ప్రతి ఒక్కరు నన్ను ఆహ్వానించడం జరుగుతుంది ఎందుకంటే ఒక వ్యాపారం చేయాలంటే ఖచ్చితంగా మంచి హస్తవాసి అయి ఉండాలి ఎందుకంటే వాళ్ళ వ్యాపారము మూడు కాయలు ఆరు పూలుగా వెదజల్లాలి అంటే ఒక మంచి హస్తవాసిగా ఉండాలి మూడు పూలు ఆరు కాయలుగా కాయాలంటే ఖచ్చితంగా మంచి హస్తవాసి ఉండాలి మరి అందుకే ప్రతి ఒక్కరు కూడా నన్ను మరి ఆహ్వానించడం జరుగుతుంది మరి ఇవాళ మన ఎమ్మెల్యే గారికి ఎందుకు కడపమంటనో నాకైతే అర్థం కాదు అంటే వాళ్ళు వాళ్ళకి ఎవరు పిలవడం లేదనే మరి ఇవాళ వాళ్ళ సంస్కృతి ఎలా ఉందంటే మరి ఈరోజు వాళ్ళు ఎవరన్నా ఇనాగ్రేషన్కి వెళ్తే ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారి భర్త చెప్పేది ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళను పిలువకోకూడదు ఇది మా మొదటి కండిషన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళను పిలిస్తే మేము రాము మరి మీరు ఇబ్బంది పడతారు అనేకమంది మాకు ఫోన్ చేసి అన్నా చాలా బాధగా ఉందన్నా మిమ్మల్ని పిలవాలని కూడా మేము పిలవలేకపోతున్నాము ఎందుకంటే మీకు పిలిస్తే మాకు ఏదైనా ఇబ్బందులు చేస్తారని చెప్పి మీకు పిలవలేకపోతున్నామని చెప్పి చెప్పుకునే వాళ్ళు చాలామంది ఉండరు ఇది ఈ కడప నియోజకవర్గ ప్రజల్లో నాకుండే అభిమానం వాళ్ళ అభిమానానికి ఖచ్చితంగా ఆఫ్ తెలియజేసుకుంటున్నాను ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నా కూడా వీళ్ళు ఎన్ని కండిషన్లు పెట్టినా కూడా ఈరోజు చాలామంది ఈరోజు మమ్మల్ని ఆహ్వానించడం జరుగుతుంది మరి అదే కాకుండా మొన్న టీడీపీ జిల్లా అధ్యక్షుడు మాట్లాడుతూ నేనంట శవాల మీద చిల్లర ఏర్కునేవాడిని అంట నేను నేనా శవాల మీద చిల్లర ఏరుకునేవాడిని ఒక్క ఏళ్ళు నాకు చూపిస్తే నాలుగేళ్ళు మీకు చూపిస్తున్నాయి మీరు మీరు భార్య భర్తలో శవాల మీద చిల్లర వాళ్ళు మీరు దండుపేలం బ్యాచ్ పెట్టి ఈరోజు కడప నగర ప్రజల్ని ఇబ్బంది పెట్టి మీరు ఎవరెవరు కాడ చిల్లర ఏర్కుంటున్నారో తెలియదా మాకు ఈరోజు డాక్టర్ల కాడ చిల్లర ఏర్కోలేదా మీరు డాక్టర్ల కాడ చిల్లర ఏర్కోలేదా ఫార్మసిస్ట్ల కాడ చిల్లర ఏర్కోలేదా మైనింగ్ వాళ్ళ కాడ చిల్లరేర్కోలేదా రియల్ ఎస్టేట్ వ్యాపారులు చిల్లర చిల్లరేర్కోలేదా మీరు వైన్ షాపులు కాడ చిల్లరేర్కోలేదా బార్ల కాడ చిల్లరేర్కోలేదా చిన్న తోపుడు బండ్ల కాడ మీ కాడ ఉండే దండుపాలెం బ్యాచ్ చిన్న తోపుడు బండ్ల కాడ కూడా వదులుకోకుండా చిల్లర ఏర్కొనే బ్యాచ్ నీ కాడ ఉంది నేను నా యొక్క ప్రత్యక్ష రాజకీయాలు ఇరవై ఏళ్ళు రెండు వేల ఐదులో నేను ప్రత్యక్ష రాజకీయాల్లో వచ్చాను ఒక కార్పొరేటర్గా ఇరవై ఏళ్ళయింది నా ప్రత్యక్ష రాజకీయాల్లో నేను నిజ నిజాయితీతో రాజకీయం చేశా నైతిక విలువలతో రాజకీయం చేశా రెండు వేల తొమ్మిదిలో నాకు టికెట్ వస్తుందని చెప్పి నేను ఆశించా కానీ నాకు రాకపోతే చాలా మంది వచ్చారు మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు మేము టికెట్ ఇస్తామని చెప్పి నేను ససేమిరా నేను ఒప్పుకోలేదు నేను నమ్ముకున్న పార్టీ ఒకటే ఆనాడు వైఎస్ఆర్ నేడు వైఎస్ జగన్ మరి రెండు వేల పద్నాలుగులో మొదటిసారి ఎమ్మెల్యే అయ్యా మేము ప్రతిపక్షంలో ఉన్నాం అధికారంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది మీ తెలుగుదేశం పార్టీ ఎంత ఎంతమంది నాయకులు నా కాడికి వచ్చారు ఎంత కావాలంటే బ్లాంక్ ఇస్తాను బ్లాంక్ ఇస్తాను నువ్వు ఎంత రాసుకుంటావో రాసుకో నీ కోసమే మంత్రి పదవి ఖాళీ పెట్టాడు మా ముఖ్యమంత్రి నేను ఒకటే మాట చెప్పా రెండు వేల పద్నాలుగులో కాదు కదా రెండు వేల పంతొమ్మిదిలో దేవుడు రాసింటే నేను ఖచ్చితంగా మంత్రి అవుతా అని చెప్పి వాళ్ళకందరు కూడా చెప్పా నేను ఆ రోజు కూడా నమ్ముకున్నది ఒకటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకే నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముకొని రాజకీయాలు చేశా నీలాగా ఏ గాలికి ఏ ఎండకు ఆ గొడుగు పట్టిన దాఖలా లేవు అదే మా నాయకుడు నా నిజాయితీని గుర్తించి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత నా ఊహకు అందినటువంటి పదవి నాకు కట్టబెట్టాడు ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి నేను కళలు కూడా ఊహించలేదు అలాంటి పదవి నన్ను కట్టబెట్టాడు నా నిజాయితీని గుర్తించి అది నా రాజకీయం నేను చిల్లర ఏర్కొనేవాణ్యా ఇంకా నీ నువ్వు నువ్వు చిల్లర ఏర్కునేది అన్ని కూడా లిస్టు చెప్తే ఈ కడప నగర ప్రజలు అసహించుకుంటారు విషయం మన కడప ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ రెండు వందల మందితో కాదు కదా రెండు వేల మందితో రా అని చెప్పి మాట్లాడడం జరిగింది ఎస్ ఇప్పుడు చెప్తున్నా ఇప్పుడు చెప్తున్నా నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు ఎక్కడైనా అన్యాయం జరిగినా అక్కడ అంజద్ బాషా అనేవాడు ఉంటాడు అవసరమైతే రెండు వందల మంది కాదు కదా రెండు వేల మందితో వస్తాడు నా సర్వస్వం నా కార్యకర్త కార్యకర్తకి ఎక్కడ అన్యాయం జరిగిన ఎక్కడ అవమానం జరిగిన అంజద్ బాష్ అక్కడ ఉంటాడు ఏం చేస్తారు మహా అంటే కేసు పెడతారు కదా కేసులకు భయపడే వాళ్ళు ఇక్కడ ఎవరు లేరు ఎన్ని కేసులు పెట్టుకుంటారో పెట్టుకోండి ఖచ్చితంగా మాది అనేది ఒక రోజు వస్తుంది ఆ రోజు చూపిస్తాం మరి ఇంకొకటి మన ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు బయటికి వచ్చేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని రావాలంట లేకుంటే నోరు మూసుకొని రావాలి అంట అమ్మా ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా ఆ రోజులు కూడా దగ్గరలోనే ఉన్నాయి ఆ రోజులు కూడా దగ్గరలోనే ఉన్నాయి ఈ కడప నియోజకవర్గ ప్రజలు ఎవరి నోటికి ప్లాస్టర్ వేస్తారో ఎవరి నోటికి మరి నోరు తెరవపోకుండా కుట్లు వేస్తారో ప్రజలే నిర్ణయిస్తారు మేము ప్రజలకు జవాబారీగా ఉంటాం ప్రజలకు అన్యాయం జరిగితే గళమిప్పుతాం ఎక్కడ ప్రజలు ఎక్కడైతే ఇబ్బంది పడతారో ఖచ్చితంగా అక్కడ ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండి పోరాటం చేస్తుంది మరి అదే కాకుండా కొన్ని మాటలు మనం చెప్పనటువంటి మాటలు కూడా మన ఎమ్మెల్యే గారు మాట్లాడడం జరిగింది సభ్య సమాజం మరీ ముఖ్యంగా మహిళలు తల దించుకునే విధంగా మరి ఆ మాటలు ఉన్నాయి దాని గురించి నేను ప్రస్తావించదలుచుకోలేను ఈ నగరంలో ఉండే మహిళలందరూ కూడా విన్నారు వాళ్ళే తగిన రీతిలో తగిన సమయంలో మరి వీళ్ళకు బుద్ధి చెప్పే కార్యక్రమం జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా ఎవరి ప్రభుత్వం ఉందని చెప్పి ఇప్పుడు వాళ్ళు ఆలోచన చేస్తున్నారు ఈ దండుపాలెం ప్యాచ్ ఏదైతే ఉందో ఈ దండుపాలెం బ్యాచ్తోనే మరి ఈరోజు గంజాయి విపరీతంగా గతంలో ఎప్పుడు జరిగినటువంటి విధంగా గంజాయి వ్యాపారం ఇప్పుడు జరుగుతోంది దానికి కారకులు కూడా మరి దండుపాలం బ్యాచే దీని వెనకల ఎవరు ఖచ్చితంగా నేను డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్లకు ఖచ్చితంగా విజ్ఞప్తి చేస్తున్నాను ఖచ్చితంగా దీని వెనకల ఎవరి హస్తం ఉందో ఖచ్చితంగా తేల్చాల్సిన అవసరం ఉంది ఎంతటి వారైనా కూడా వాళ్ళని కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఎందుకంటే ఇవాళ పిల్లల జీవితాలతో ఆడుకుంటున్నారు చిన్న చిన్న పిల్లల జీవితాలతో ఆడుకుంటున్నారు ఎందుకంటే ఇక్కడ డ్రామాలు ఆడే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు డ్రామాలు ఒక పక్క డ్రామా ఆడుతుంటారు ఒక పక్క జరిగేదన్నీ కూడా జరుగుతూనే ఉంటాయి మరి ఇలాంటి డ్రామాలు ఎవరు ఆడుతున్నారో మరి దీని వెనకల ఎవరు ఖచ్చితంగా ఇవాళ నేను ఎస్పీ గారికి నేను పర్సనల్గా రిక్వెస్ట్ చేస్తున్నాను మరి ఎవరు దీని వెనకల ఉండారనేది ఖచ్చితంగా దాన్ని వెలికి తీయాలి మరి వాళ్ళను కఠినంగా శిక్షించాలని చెప్పి కూడా మరి అదేవిధంగా మన కడప నియోజకవర్గం ఈ ఏదైతే గంజాయి విముక్తి కడప నగరంగా తీర్చిదిద్దారని చెప్పి కూడా నేను ఎస్పీ గారిని విజ్ఞప్తి చేసుకుంటున్నాను